జై శ్రీమన్నారాయణ. ఒక్క నిమిషం అమ్మ. Raghunandan Rao garu,
నమస్కారం. జై శ్రీమన్నారాయణ.
గాంధీ పేపర్ యజమాని, ఇప్పుడు దాన్ని తీసి అక్కడ ఫంక్షన్ హాల్ నిర్మాణం చేశారు. పేపర్ను కూడా మళ్ళీ రన్ చేస్తారట. వారి ఇద్దరు కొడుకులు డాక్టర్లే, ఇద్దరు ఎండీ చేస్తున్నారు. మనకు సర్వీస్ చేయడానికి ఆర్గనైజింగ్ సెక్రటరీగా మనం జిల్లాకు వారు తీసుకోవడం జరిగింది.
నమస్కారం.
బాగా కష్టపడే మనిషి, మాకు కాస్త రిలీఫ్ ఇస్తాడు, మాకు పంచుకుంటాడని వారిని మనం తీసుకోవడం జరిగింది. స్వామివారి మంగళశాసనాలు వారికి ఉండాలి. ఎల్లుండి అందరం స్వామివారి దగ్గరికి పోతున్నాం. మీరు కూడా మాతో పాటు వస్తే స్వామివారికి అక్కడ పరిచయం చేస్తాం.
వస్తా, పోదాం.
అక్కడ స్వామివారి మంగళశాసనాలు ఉంటాయి. వీరు మా సప్తగిరి శాఖలో మెంబర్గా జాయిన్ అయినారు. వారికి ఈరోజు
నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అంటే మంచి మంచిగా చూసి మేము అందుకుంటామే, కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తాం, మీరు ఇయ్యరు కదా. ఇక రెండు మాటలు మీరు మాట్లాడండి.
ఈ రంగంలో నేను ఏబిసి ఏ కానే ఉన్నా, ABCD ఇంకా రావాలి. మీరు అందరేమో ఎన్నో ఏళ్ళకెళ్ళి ఉన్నారు. కాకపోతే ఏంటంటే మా తాతగారు కూడా ఇప్పుడు మనం అందరం ఏదైతే మీరు జీయర్ స్వామి ఉపదేశంతో ఆలోచనతో చేసే కార్యక్రమము దాదాపు నేను చిన్నప్పుడు ఒక 40 ఏళ్ళ కింద, అంటే మా హైదరాబాద్ సార్ దగ్గరికి వచ్చి స్కూల్లో జాయిన్ కాకముందే అక్కడ దాదాపు నెల రోజులు ఈ కార్యక్రమాలు చేద్దరు. అప్పుడే ఇంత పెద్ద బొట్టు పెట్టి చేసుకుని చేద్దరు. అప్పుడు ధనుర్మాసం మొత్తం ఒక 20 మంది అయ్యగారులు ఇంట్లో ఉందరు మా కొడుకు గ్రామంలో. అప్పుడు చూసినాం. అప్పుడు మా అక్కకైతే మొత్తం మీరు చదివేటి అన్నీ అప్పుడే చిన్నప్పుడే వచ్చు. మా హైదరాబాద్ సార్ శిష్యులం గర్వంగా. అంటే స్కూల్లో చదివినప్పుడు స్ట్రైక్ చేసినాం. అప్పుడు ఎవరు చేయలే, అరే నీకెందుకు రా 10వ తరగతి లేని వాళ్ళకు 9వ తరగతి నువ్వు చదువుతున్నావు, నువ్వెందుకు రానన్నారు. మళ్ళీ తర్వాత మేము ఒక 15 ఏళ్ళ కింద పద్మనాయకాల గెట్ టుగెదర్ పెట్టుకున్నాం. అప్పుడు సార్ కాళ్ళ అంటే నేను ఎప్పుడైనా నా బుద్ధి తెలిసిన తర్వాత ఎప్పుడు కానీ మా హైదరాబాద్ సార్ ఏ ఫంక్షన్లో కలిసినా కాళ్ళకి దండం పెడుతుంటే, తర్వాత పెట్టినప్పుడు ఒక మా స్కూల్ గెట్ టుగెదర్లో చెప్పిన, సార్ మేము అప్పుడు స్ట్రైక్ చేసినా మాకు తెలియక కానీ మాకు ఎన్ని కష్టాలు, ఇప్పుడు నాకు బిడ్డను చదివిస్తుంటే నా కొడుకులు చదివిస్తుంటే నాకు తెలిసింది మీరు స్కూల్ నడిపించడం ఎంత కష్టమో అని. సో అంటే గురువు ఇప్పుడు మనకు జీయర్ స్వామి అందరికి ఎట్లా గురువు తీసుకున్నామో నా వరకు అయితే మా హైదరాబాద్ సార్ నాకు బాగా వారి ఇన్స్పిరేషన్. సో అదే మార్గంలో ఇప్పుడు గౌతమను మరి మీరందరూ కూడా నాకు గురువులాగా ఉండి మరి నిజంగానే జీయర్ స్వామి గారి మార్గంలో ప్రయాణించాలని, అట్లనే ఏదైతే తల్లి బాగుంటే ఇల్లాలు బాగుంటే ఇల్లు బాగుంటుంది అనే ప్రోగ్రాం మన కరీంనగర్ జిల్లాలో ఫస్ట్ ఫస్ట్ చేపట్టినప్పుడు మరి మా బావగారు చెల్మల లక్ష్మీనరసింహరావు గారి ఆధ్వర్యంలో ఫస్ట్ ఫస్ట్ టేకప్ చేసిన ఊరు దుర్షేడ్. ఆ దుర్షేడ్లో దాదాపు అప్పుడు మీరు చూసే ఉంటారు మీరు చాలామంది, దాదాపు ఒక 1500 మంది అటెండ్ అయ్యారు. స్వామివారు వచ్చారు ఆ రోజు. తర్వాత జిల్లా వ్యాప్తంగా కూడా నేను ఎన్నో కార్యక్రమాలలో ఈ ఇల్లాలు బాగుంటాయనే కార్యక్రమంలో అప్పుడు పాల్గొన్నాను. తర్వాత మధ్యలో కాకపోతే వికాస్ తరంగిణి ద్వారా కాదు, సెల్మేడ మా బావగారి ఆదేశం మేరకు అప్పుడు పాల్గొనడం జరిగింది. మరి ఇప్పుడు మరి గౌతమ్ అన్న ఆదేశంతో మరి మీరందరిలో కూడా ఒక సభ్యునిగా నన్ను చేర్చుకొని ముందుకు రావాలని కోరుకుంటూ, నాకు కూడా మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా అన్న. అలాగే మా అన్నగారు మా ప్రియతమ గౌతమ్ అన్నది ఇవాళ పుట్టినరోజు, మరి అప్పుడే చెప్పింది ఇవాళ వారి అనుకోకుండా ఈ వేదికల మీ
అందుకే స్వీట్ పట్టుకొచ్చిర్రు, మాకు అర్థమవుతుంది ఎందుకు పట్టుకొచ్చిర్రు అని. అసలు అదే అడుగుతున్నా, స్పెషల్ అంటే అడుగుతున్నాను.
అంటే నా వంతుకు నేను తీసుకొచ్చేది, నీకు టైం లేట్ అవుతుంది నేనే తీసుకొస్తాను తీసుకొచ్చారు. నేను కొంచెం ఒక 40-50 కిలోమీటర్ల దూరంలో నుండి కొంచెం లేట్ అవుతుంది అన్న అంటే పర్లేదు నువ్వు రానని వారు నాకు అనుమతించారు. కనుక లేట్గా అయినా కానీ మనల్ని మన్నించి ఈరోజు మీ అందరి ఆధ్వర్యంలో వారికి మన శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి గారి ఆశీస్సులు వారికి ఉండాలని మనందరికీ ఉండాలని కోరుకుంటూ అన్న మరి మీకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఉన్నా అన్న. All the best, good luck అందరి తరపున.
అందరి తరఫున చెందుతారు.
జై శ్రీమన్నారాయణ. వారు అందరి బర్త్డే రాసి పెట్టుకున్నారు సర్కిల్లో. ఎవరి బర్త్డే అయితే వారి ఇంటికి వెళ్ళి సన్మానం చేసి స్వీట్ తినిపించి వారి వాయిస్ తీసుకొని వారికి మంగళాశాసనం చేసి వస్తారు. నేను నిన్న మీటింగ్ ఉంది రా అన్నారు, నేను ఫోన్ చేసిన. మేము ఇంకా వారు కథ పెట్టారు, మా అభిమానులు
కేకా కేకా కేకా?
కేక్.
రేపు ఉంది, దానికి ఇది ఉంది, అది ఉంది అని ఇక నా పుట్టినరోజు కదా దా, ఇక అక్కడనే చేస్తురా అని రమ్మనడం జరిగింది. దాదాపు 2-3 రోజులకు ఒకసారి ఒక్కొక్కళ్ళ బర్త్డేని వాళ్ళు చేయడం జరుగుతుంది. వారిని మన ఆర్గనైజేషన్లో తీసుకున్నందుకు ఒకసారి అందరూ చప్పట్లతో.